మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీనరాశి ఫ్యామిలీ అందరికి కూడా ప్రత్యేకించి welcome. So ఇక్కడ మీనరాశి వారికి సంబంధించి చూస్తే మెయిన్గా వీరికి ఏలినాడు శని ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అవటం. ఆల్రెడీ మీనరాశి వాళ్ళకి ఏలినాడు శనికి సంబంధించిన వీడియో మనం చేసాం. చాలామందికి ఏలినాడికి శనికి సంబంధించిన వీడియోస్ మనం చేయటం, అవి చూసి చాలామంది సార్ నేను చాలా వరకు కూడా సర్వైవ్ అయ్యాను, చూడని వాళ్ళు సార్ కొంచెం లేట్గా చూసుకున్న ఈ వీడియో ముందే చూసుంటే బాగుండేదని ఫీల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ అట్లీస్ట్ మీనరాశి మన ఫ్యామిలీ వాళ్ళు ఎవరైతే ఉంటారో చక్కగా ఇప్పుడు ఈ చెప్పబోయే విషయాలన్నీ కూడా కొంచెం మీరు జాగ్రత్తగా మీరు కనుక అబ్జర్వ్ చేసుకుంటే, ఈ ఫాలో అవుతూ ముందుకెళ్తే అంతా మనకి మంచిగా జరుగుతుంది. మెయిన్గా మీన రాశికి సంబంధించి మనం చూస్తే షష్టగ్రహ కూటమి మీన రాశిలో జరుగుతుంది. ఫస్ట్ మార్చి 29 నుంచి శని యొక్క సంచారం రాశిలోకి రావటం వేరు. అసలు నెమ్మది నెమ్మదిగా జనవరి 28, తర్వాత ఫిబ్రవరి 28, ఆ తర్వాత మార్చి 15, తర్వాత మార్చి 29, 30 కల్లా షష్టగ్రహ కూటమి. మొత్తం 6 గ్రహాలు నెత్తి మీదకి వచ్చేసాడు రాశిలోకి. రాశిలోకి ఎవరు? రాహు, శని, రవి, బుధ, చంద్ర. సో ఇన్ని గ్రహాలు ఉంటాం మెయిన్గా. సో మీన రాశి వాళ్ళు ఎక్కువగా తలకాయ నొప్పులు ఎంత తగ్గించుకుంటే అంత మంచిదిగా ఉంటుంది. మీరు ఎంత తలకాయ నొప్పులు పెంచుకుంటారో, అనవసరమైన విషయాలు ఎంత నెత్తి మీదకి తెచ్చుకుంటూ ఉంటారో అవన్నీ పెద్ద మనకి చాలా వరకు కూడా పెద్ద బర్డెన్ లాగా అనిపిస్తుంది. సో కాబట్టి ఎప్పుడైతే ఈ మీన రాశి వాళ్ళకి సంబంధించి మనం మెయిన్గా ఈ యొక్క శని యొక్క సంచారం మనకి రాశిలో జరుగుతున్నప్పుడు షష్టగ్రహ కూటమి జరుగుతూ ఇక్కడ రాశిలో ఏర్పడుతూ ఉంది కాబట్టి, సో ఇక్కడ సాటర్న్ అనేది 30 years తర్వాత యాక్చువల్గా ఒక రాశిలో సేమ్ అదే రాశిలో జరగడం జరుగుతుంది. అంటే మీ రాశిలోకి మళ్ళీ 30 ఏళ్ళ తర్వాత వస్తున్నాడు. ఆల్రెడీ వేయంలో అయిపోయింది, రాశిలోకి వస్తున్నాడు. Saturn, what is Saturn? Saturn is restriction. So ఒక రిస్ట్రిక్టెడ్ ప్లానెట్, ఒక సాటర్న్ లాంటి ప్లానెట్ మన రాశిలోకి రావటం. రాశి అంటేనే మన చంద్రుడు, మన బర్త్ మూన్ ఉన్న ప్లేస్లోకి శని రావటం. సో కాబట్టి ఇక్కడ మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి కంప్రెస్ అయిపోతాయి.
మీనరాశి వాళ్ళకి మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి కంప్రెస్ అయిపోతాయి. శాటర్న్ ఎప్పుడైతే ఒక రాశిలోకి అడుగుపెట్టాడో మొత్తం ఆ రాశికి సంబంధించి మొత్తం రిస్ట్రిక్షన్ తీసుకొస్తాడు. అంటే మీ ఆలోచనల్లో, మీ కాన్ఫిడెన్స్లో జీరో లెవెల్ నుంచి మీరు స్టార్ట్ అవ్వాలి. జీరో లెవెల్ నుంచి మీ యొక్క కాన్ఫిడెన్స్ని ట్యూన్ చేసుకుంటూ ముందుకెళ్తాడు. సో కాబట్టి ఈ టైంలో అనుకోని చాలా పరిణామాలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన స్టోరీ ఉంటుంది జనరల్గా. సో ఇక్కడ ఎప్పుడైతే రాశిలోకి శని వస్తాడో చాలా వరకు ఇక్కడ ఏంటంటే మంచి వెల్ ఎడ్యుకేటెడ్ అయిన స్టూడెంట్ కూడా అనుకున్న యూనివర్సిటీలోనో అనుకున్న దానిలోనో అనుకున్న ర్యాంక్ రాకో కొంచెం డిసప్పాయింట్ అయ్యి వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గడం కావచ్చు. సో ఇది ఫర్ ఎగ్జాంపుల్ అనమాట. సో రాశిలోకి వచ్చిన శని ఎప్పుడు కూడా చాలా వరకు మనకి stress in your head, అంటే ఇక్కడ తొక్కుడు శని, ఆల్రెడీ ఎక్కుడు శని అయిపోయింది, ఇది తొక్కుడు శని. ఎప్పుడైతే శని రాశిలోకి వచ్చి ఉన్నారో ఆయన ఆస్పెక్ట్ థర్డ్ హౌస్ మీద, అంటే డైరెక్ట్ సెవెంత్ హౌస్ మీద ఉంటుంది. సో ఇక్కడ ఎప్పుడైతే థర్డ్ హౌస్ ఆస్పెక్ట్ ఆయన ఉందో మెయిన్గా ఏలినాటి శని పీరియడ్ అంటేనే మనం ఇక ఇందాక చెప్పినట్టు జీరో లెవెల్ నుంచి అంతా స్టార్ట్ అవటం వితౌట్ ఎనీబడీస్ హెల్ప్. కొత్తగా జాబ్ చేంజ్ అవుతారు, కొత్తగా జాబ్ చేంజ్ అప్పుడు అంటే ఏలినాటి శని స్టార్ట్ అవటం, ఫస్ట్ ఫేజ్ వేయంలో అయిపోవటం, ఒక జాబ్ మారాల్సి రావటం, స్ట్రెస్తో మారినా మారకపోయినా జాబ్లో ఉండటం, అక్కడ ఎవడు కోఆపరేషన్గా ఉండకపోవటం. ఎందుకంటే రిస్ట్రిక్షన్ ప్లానెట్ సెవెంత్ నుంచి చూడటం, ఇటు థర్డ్ నుంచి చూడటం, మీకు హెల్ప్ చేసేవాళ్ళు రిస్ట్రిక్షన్ ఉంటుంది. సెవెంత్ హౌస్ మీ ఎవరైతే మీతో ఉంటాడో వాడి నుంచి మీకు రిస్ట్రిక్షన్ ఉంటుంది. ఏమంటే కొంచెం హెల్ప్ చేస్తారంటే ఆడు ఎందుకు నీకు వచ్చిగా చేసుకో అంటాడు ఆడు. బట్ ఇక్కడ కొద్దో గొప్ప రిలాక్సేషన్ ఏంటంటే సాటర్న్ ఆస్పెక్ట్స్, ఆ థర్డ్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో అది శుక్రుడి ఇంటిని చూడడం, సెవెంత్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో అది బుధుడిని చూడటం, బుధుడి ఇంటిని, I mean వృషభ రాశి కన్యారాశి. సో రెండు కూడా మిత్ర రాశులే అవటం వల్ల అది శత్రురాశులు అయ్యి ఉంటే అసలు వేరే ఉండేది. నేను చెప్పింది ఫుల్ అప్లికబుల్. మిత్రరాశులే అవటం వల్ల కొద్దో గొప్ప, కానీ ఇక్కడ వితౌట్ ఎనీబడీస్ హెల్ప్, ఎదుటివాడి సహకారము మీకు తక్కువగా ఉంటూనే మీ పనులు మీరు చేసుకోగలగాలి. మీ కాళ్ళ మీద మిమ్మల్ని నిలబడతాడు శని. ఒక మాటలో చెప్పాలంటే ఈ సమయంలో జాబ్లో చాలా రిస్ట్రిక్షన్ వస్తుంది.
చాలామందికి జాబులు పోయి రావటం, ఉన్న జాబ్ ఎంతకాలం ఉంటుందో తెలియకపోవటం, ఈ ప్రాజెక్టు ఎన్ని రోజులు ఉంటుందో తెలియకపోవటం. బట్ నేను అనేది ఏంటంటే ఏదో ఒకటి సచ్చో పుచ్చో ముందు వచ్చిన దానిలో జాయిన్ అయిపోతే తర్వాత నెమ్మదిగా ఏమన్నా ట్రాన్స్మిషన్లో ట్రాన్స్ఫర్మేషన్స్లో మళ్ళీ చేంజెస్ వస్తే చేసుకోవచ్చు. సో వాటి మీన రాశి వాళ్ళకి ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఈ యొక్క శని సంచారం ఎప్పుడైతే రాశిలో మొదలవుతుందో ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ కేర్ తీసుకోవాలి. ఫస్ట్ శని రాశిలో ఉన్నాడు కాబట్టి అంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ రిస్ట్రిక్ట్ అవ్వడానికి కారణాలు ఏమేమి కావచ్చు. అది హెల్త్ ప్రాబ్లమా, లేకపోతే మీకు ఇచ్చిన ప్రాజెక్టు మీకు రాకపోవడమా, తీసుకున్న సబ్జెక్టు అనవసరంగా నాకు అంత లేకపోయినా మ్యాథ్స్ సబ్జెక్ట్ తీసుకున్నాను ఏం చేస్తాను అనుకోవటమా, మీ కాన్ఫిడెన్స్లో ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ తగ్గడానికి కారణాలు ఏంటి అనే దాని మీద మీరు అవగాహన తెచ్చుకుంటే ఏలినాటి శని దాటడం పెద్ద విషయం కాదు. బట్ ఏలినాటి శని అందరికీ వచ్చేదే వెళ్ళేదే, 30 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కడికి వస్తుంది. ఇక్కడ ఏజ్ పెద్దగా ఉన్న వాళ్ళు మరి 70 ఏళ్ళు అలా వచ్చిన వాళ్ళైతే భార్యాభర్తలు ఇద్దరు కూర్చుని ఏమే నీ సంగతి ఏంటి, నా సంగతి ఏంటి, పిల్లలేమో దూరంగా ఉన్నారు, మరి మన ఇద్దరి పరిస్థితి ఏంటి అని ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఆలోచించుకునే పరిస్థితులు ఉంటాయి. రెండోది, అది పెద్దగా ఏమీ ఈ రాశిలో ఉన్న పెద్దవారు ఎవరో కూడా అంత దాని గురించి మనసుకు తీసుకోవాల్సిన అవసరం లేదు, మీ ఇద్దరికి ఏమీ జరగదు, అంతా బాగుంటుంది. అలాంటి రకమైన ఫీలింగ్స్ తీసుకొస్తాడు శని. ఎప్పుడైతే సెవెంత్ హౌస్లో చూస్తాడో మ్యారిటల్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో తప్పకుండా మరి రాశిలోకి శని వచ్చాక మరి సప్తమం మీద ఆయన ఆస్పెక్ట్ ఉంటుంది కాబట్టి మ్యారిటల్ లైఫ్లో భార్యాభర్తల మధ్య కొంచెం అన్యోన్యతకి సంబంధించిన విషయాల్లో అయినా, సో అట్లీస్ట్ అది మిత్రక్షేత్రం అవటం వల్ల, బుధుడిల్లు అవటం వల్ల, ఆయన ఫ్రెండ్ ఇల్లు అవటం వల్ల ఎక్కువ డ్యామేజ్ జరగదు. శత్రుక్షేత్రం అయితే డెఫినెట్గా రాశి నుంచి శని శత్రుక్షేత్రాన్ని సెవెంత్ హౌస్ చూస్తే మాత్రం అది వేరే లెవెల్, ఇంకా డెఫినెట్గా మ్యారిటల్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ అనేవి వస్తాయి. బట్ ఎంత లేదైనా సెవెంత్ హౌస్ చూస్తున్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది అవసరం. సో అలాగే జాబులో కూడా ఇక్కడ మనకి మెయిన్ ఏంటంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువ పెంచుకోవడానికి ట్రై చేయాలి. ఉన్న జాబుని వదలడానికి అసలు ట్రై చేయకూడదు. ఎప్పుడు ఎవరిని నేను వదిలిపోదామా అన్నట్టు ఉంటుంది పరిస్థితి. ఈయన వదిలేస్తే పోద్ది తొక్కలోది అంటే సెవెంత్ హౌస్ మీద శని యొక్క ఆస్పెక్ట్ ఏం చేస్తుందంటే మనం ఎప్పుడు కూడా వీళ్ళ నుంచి దూరంగా ఉంటే బెటర్ ఏమో అన్నట్టు మనల్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. సో దానివల్ల ఉన్న జాబ్ వదిలేద్దాం అన్న ఆలోచనలు వస్తుంటాయి. మ్యారిటల్ లైఫ్లో అనవసరంగా ఎప్పుడూ లేని మొండి పట్టుదలలు వస్తుంటాయి. ఆరోగ్య విషయాల్లో కొన్ని ఇబ్బందులు కానీ కావచ్చు. సో థర్డ్ హౌస్ మీద కూడా ఆయన ఆస్పెక్ట్ ఉండడం వల్ల అమ్మ ఏంట్రా బాబు ఇక్కడ మీకు ఏంటంటే ఒక్కడు సాయం చేయడానికి రావట్లా, మీ ట్రూ ఫ్రెండ్స్ ఎవరు, నిజంగా మీకు అవసరమైతే నిలబడేది ఎవరు అని మీరు తెలుసుకునే సమయం ఇది. కానీ మీకు మీరుగా నిలబెట్టే సమయం శని మిమ్మల్ని. సో కాబట్టి ఇక్కడ మెయిన్గా మీన రాశి వాళ్ళకి జనరల్గా ఇది అందరికీ వచ్చి వెళ్తూ ఉండేది. But it is a very good transformation. ఎందుకంటే అరే అసలు నేను ఆ డెసిషన్ తీసుకోకపోయి ఉంటే ఇంకా ఆ లెవెల్లోనే ఉండిపోయేవాడినేమో, పలానా రోజు నా డెసిషన్ తీసుకున్నాను కాబట్టి నా లైఫ్ ఇలా టర్న్ అయిందేమో అనుకునే రోజులు ఈ రాశిలో శని ఉన్న రోజుల్లో వస్తాయి. బట్ ఏంటంటే ఇక్కడ తప్పకుండా మీకు అంటే రాహు యొక్క సంచారం వ్యయంలోకి వస్తూ ఉంది, గురుగారు అర్ధాష్టమంలోకి మారుతూ ఉన్నారు, ఓకే. కానీ రాహు యొక్క సంచారం కూడా కొంచెం వ్యయంలోకి వస్తుంది కాబట్టి ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కొంత ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా వ్యయ స్థానంలోకి రాహు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి జనరల్గానే రాహు వ్యయంలో ఉన్నప్పుడు ఫారెన్ ట్రావెల్స్ ఇస్తాడు. సో ఫారెన్ ట్రావెల్స్ చేస్తూ అంటే ఏదైనా ఫారెన్ ఆఫర్ని వచ్చి భార్యాభర్తలు దూరం అవటం అది వేరు. సో అది సంపాదించుకోవడానికి వెళ్ళాడు ఆయన అనుకోవచ్చు. ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండాల్సిన అవసరం. స్ట్రెస్ విషయంలో ముఖ్యంగా రాహు వ్యయంలో ఉన్నాడు కాబట్టి నైట్ టైం స్ట్రెస్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎందుకంటే అది ఎక్కువ హెల్త్ మీద ఇంపాక్ట్ పడుతుంది కాబట్టి, రాహు వ్యయంలో ఉన్నాడు కాబట్టి. సో కాబట్టి ఇలాగా ఒక పక్క ఫారెన్ అవకాశాలు వస్తాయి మీనరాశి వాళ్ళకి, అబ్రాడ్ దూర ప్రదేశాలకు వెళ్ళాల్సిన అవకాశాలు కూడా చూస్తున్న వాళ్ళకి డెఫినెట్గా వచ్చే ఆస్కారాలు ఉంటాయి. బట్ వెళ్ళాక అక్కడ నేను సర్వే అవ్వగలరా లేదా అనే కాన్ఫిడెన్స్ లెవెల్స్లో మీకు ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. ఎందుకంటే రాశిలో శని ఉండటం వల్ల మనం చెప్పుకున్నాం కదా. సో కాబట్టి నేను చెప్పిన ఈ విషయాల్లో కొంత కాన్సన్ట్రేట్ చేసి మీనరాశి వాళ్ళు చక్కగా అడుగు ముందుకు వేసుకుంటూ ముందుకు వెళ్తే తప్పనిసరిగా లైఫ్లో నేను ఆ టైంలో అంత కష్టపడి ఉండకపోతే, ఆ స్ట్రెస్ తీసుకుండకపోతే నేను ఈ పొజిషన్లో ఉండేవాడిని కాదు అనేది మాత్రం మీకు అర్థమవుతుంది.
ఏదైతే మీ ఫ్రెండ్ సర్కిల్ని, మీ నెట్వర్క్ సర్కిల్ని చాలా వరకు మీకు సంబంధించి మీకు పరిచయం ఉన్న అనేకమైన మంచి ఇన్ఫ్లుయెన్సర్స్ని మీరు ఏదైతే గతంలో కోల్పోయారో మళ్ళీ అలాంటి వైభవం నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా జీరో లెవెల్ నుంచి మీరు స్టార్ట్ అవడంతో శని ఇదే టైంలో 28 లోపల ఆయన మారే లోపులు మళ్ళీ మీకు మంచి నెట్వర్క్ సర్కిల్ని, ఫ్రెండ్ సర్కిల్ని, ఇన్ఫ్లుయెన్స్ సర్కిల్ని మీకు తీసుకొచ్చి పరిచయం చేస్తాడు. వితౌట్ your effort వాళ్ళే మిమ్మల్ని అప్రోచ్ అయ్యేటట్టు చేస్తాడు. సో నేను చెప్పే విషయం, కాన్ఫిడెన్స్ లెవెల్స్ని ఎనేబుల్ చేసుకుని ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, చక్కగా మ్యారిటల్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ రాకుండా చూసుకుంటూ ఎవడో మనకి హెల్ప్ చేస్తాడని పెట్టుకోకుండా మీ స్వయంగా మీ కాళ్ళ మీద మీరు ఎదగడానికి ట్రై చేయండి, బెస్ట్ పొజిషన్కి వెళ్తారు. సో ఇంకా మనం వీక్లీ మంత్లీలో చెప్పుకుంటూ ఉంటాం కదా అలాగ మారాక. సో మొత్తంగా శని రాశిలో సంచారం ఈ విధంగా ఉండబోతుంది కాబట్టి మన ఫ్రెండ్స్కి, వెల్ విషర్స్కి, ఇంకా మన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు కూడా ఈ యొక్క మంచి విషయాన్ని షేర్ చేయండి. So thank you, thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.